ఐ ఐ ఐ డాన్సర్ డాన్స్ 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 యు నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ సింగిల్ లెగ్ లెగ్ వంటి మీద చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ విల్ గివ్ ద ఛాన్స్ కెన్ టేక్ ఇట్ థాంక్యూ థింక్ దిస్ ఇస్ జ్యూస్ రైట్ ఎగ్జాక్ట్లీ యా 1 2 ఐక్ for single leg dance, right? <laughs> Can you stop the music? Stop. Uh, what happened, man? Uh, stomach upset. Uh, where is <laughs> the bathroom? I'm uh, uh, Chala Then we will talk about it. Yes, sir. Details <laughs> are the bathroom. Uh, bathroom is the bathroom. Sir, Pen. Uh, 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 Which way? Take left and go straight. Oh, uh, oh so uh, long. Full and final segment over. Bathroom got to two Next. ఏంటి భయ్యా పూజ చేస్తున్నాడేంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు ఐ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యూ మీకేమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఇది అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతా కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రు లాక్ విజం సార్ వెంట్రుక లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుక లాగడం కాదండి వెంట్రు లాక్ విజం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను చిట్టు బాబు వీళ్ళకి ఏం తెలిసినట్లేదు చిట్టుబాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు ఏంటి బొమ్మలాటకు రెండు లక్షలా అదేంటి మూర్తి గారు అన్ని మాట్లాడుకొని రేట్ ఓకే అనుకున్న తర్వాత తీర్చిచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతానండి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇట్ రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారనుకోండి మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూస్తాను భయ్య ఊరిదేవులండి డబ్బులు పెట్టేవాళ్ళు నీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబుగారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేస్తా వెంకటేశ్వర్లో రైతుల గిట్టుబాటు ధర లేకపోయినా నే ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై రై రైమని వచ్చి వాళ్ళట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 మని వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కిచ్చినా తప్పు లేదు మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ తీసుకో పెద్దలు ముందు మీరు ఇప్పుడు పిల్లాడివి నువ్వు తీసుకో థాంక్స్ వెల్కమ్ విల్వే సంతకం చేయవయ్యా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకోటి ముందు సంతకం చేయవయ్యా దుర్మోత్ స్టార్ట్ లెక్క మారింది గ్లాస్ మాతట్ సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాస్తుంది తర్వాత చూద్దాం లేదా ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే ఉన్నపాత్ర మీ కడుపులో ఉండిపోతుంది బయటకు వచ్చేలా ఉంది ఏంటి వచ్చేది బాత్రూమ్ బాత్రూమ్ ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్మూర్తం వచ్చేసి ఇంత మీరే చెప్పండి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ సార్ ఆగండి

నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే నీ పెళ్లి గురించే రాగులు అంతా అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే జరుగుతుంది రేపే ఇక్కడి నుంచి బయలుదేరిపోతున్నాను మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను నాకు పచ్చిపోయాను బాబా తగ్గించి వాకింగ్ చెప్పు ఇప్పుడు చూడు వాడికి ట్యాంక్ నువ్వు మామూలు కాదు భయ్యా ఉంటా

లో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు తీర్చపోతే జైల్లో పెట్టేస్తాను అంటే దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు ఉండవల్ల అనుకుమార్ వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారా

వరకెప్పుడు తెలియదు కనుకే మనసుక పరుగులు తీసే ఇది అని ఇప్పుడే తెలిసను కనుకే కనులిక కలలే రాసే అరే నాలో ఏముందో నీ చూపే చెప్పిందే ఎదలో లేనందే సాహనా దశమి వచ్చిందే ఒలమి రేహనా చలిమి ఏంటి ఇంత లేటు బుద్ధి లేకుండా సారీ అత్తయా యా యాక్చువల్లీ ఓకమా నో సారీ చెప్పడం తండ్రి లేని పిల్లవి ఈ ట్రైన్ కాకపోతే ఇంకో ట్రైన్ ను బయ చేరు యు మా మావయ్య యు సో స్వీట్ కం కం లెట్స్ గో ఎలామండి ఇట్స్ ఓకే నారలేదమా నేను తీసుకొస్తాను మీరు వెళ్ళండి ఏంటి దాని మీద రే చూస్తున్నా ఏంటి అది కదండి నర్మయ్ ఆ బండోడు నువ్వు 같이 పోసుకురండి తిన్నదన్న అరుగుద్ది మీ లగేజ్ మన ఓ మై ఇలాంటి మనిషిని ఎలా బరిస్తామా హెల్ప్ మీ

మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చా వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి పోయా నీ మేనకోడలు ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంటరా ప్రిన్సెస్ ఏ వందల కొట్టున్నాయి అక్కడ తను తలుచుకుంటే జాన్సర్ ప్రాబ్లం జస్ట్ లైక్ దిస్ సాల్వ్ చేస్తుంది చూడండి ఏదో టిక్కెట్ కొనుగోలు ట్రావెల్ చేసిన వీడియోస్ ఎంజాయ్ చేస్తున్నావు మరి ఏం చేయమంటారు సార్ ఈ టాలెంట్ చూపించబోయా వాయస్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అరే రండి వెరైటీగా ఉంటుందని మధ్య తమిళంలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేసాం వదలమంటారా వదులు

ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకో నీ కొడుకు మీద ఫోన్ జాగ్రత్త దారా సాడిస్ట్ మీద వాళ్ళారా పసిబిడ్డ మీద ఒట్టేస్తారా వాట్ నేను అతని డ్రీమ్ గర్ల్ నా అంతర్తో ఆగాడా ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా అతనికి ఏమైనా పిచ్చా ఆల్మోస్ట్ అంతేనమ్మా ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ని కదరిచ్చావు అనుకో వాళ్ళు ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలని గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ను సర్దా కోసం అతనితో ఆడుకోడండి మావయ్య వదిలే ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం ఎంటర్‌టైన్‌మెంట్ కావాలంటారు ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు మీరేనే చెప్పండి ఏ పూజ ఇంట్రెస్టింగ్ గా ఉంది లెట్స్ ప్లే ది గేమ్ అది కాదే పాపం నువ్వు మమ్మల్ని ఎంటర్‌టైన్ చేయడానికి తీసుకొచ్చావు ఎంటర్‌టైన్ చేయాలి

నీ పాట విన్నప్పటి నుంచి తను ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చా నీకు అభ్యంతరం లేకపోతే నాకేం అభ్యంతరం చెప్పండి పూజ ఐ గోట్ ఇట్ పిల్లలు మీరు వెళ్ళి రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా యు నో వెంకీ టుడే ఇస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ అండ్ ఐ డోంట్ థింక్ ఐల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే

ఏజ్ లో వచ్చిన కాంట్రవర్సీ ఉంది వదిలేండి ఏంటండి అది మా మమ్మీ డాడీ సరిగ్గా రాసుకోలేదు కానీ నాకు బండి గుర్తుందండి కరెక్ట్ గా నా టెన్త్ ఎగ్జామ్ రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది ప్రేమ దేశమా ప్రేమ సాగరమా ప్రేమ సాగర్ అక్కడ ప్రేమ దేశం ఎక్కడ మొన్న ఆ అబ్బాసు వినీత్ నాకు అన్ని గుర్తున్నాయి ముస్తఫా ముస్తఫా ప్రేమ అన్నీ ఆ లెక్కను చూస్తే 26 27 28 ఆ మధ్యలో అక్కడ ఉంటుంది బట్ యు లుక్ సో యంగ్ వాట్స్ ద సీక్రెట్ అనవసరంగా ఏకో మిట్ అయిపోయాను సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ రాజు గారు గైడ్ ఫాలో అవుతాను మంత్ సత్యనారాయణ రాజు గారు అండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చి ఆకుర్రులు పచ్చి కాయగూరలు పచ్చి బాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చి తినేయాలి ఈ టైంకి దంచిన డ్రై ఫ్రూట్స్ చప్పరించాలి ఎక్కడున్నా ఇది మాత్రం మిజానండి మీరు కూడా ఒక ఫాలో అవుండే ఎప్పుడు యంగ్గా ఫ్రెష్గా ఉంటారు అంటే మీలాగా అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ మీస్ మాట్లాడింది చాలు అంకుల్ కోప్పడతారు పద వెళ్తా అలాగే ఓకే వెంకీ సీ లైట్ ఎక్కే బాయ్ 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 పిలిచారా లేదే పిలిచినట్టు అనిపిస్తేను సారీ బాయ్ బాయ్

వింజామారులు జంజామారు తాలయ్యాయి నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనీ సారీ డిస్టర్బ్ చేశానా లేదు సార్ చెప్పండి ఏం లేదు వెంకీ మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి

నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే ఆ పాట కూడా పాడాను అది మరి ఎవరో కాదు మీ మేన కోడలు పూజ సార్ మీరు అలా కోపడకండి చెప్పేది ప్రశాంతంగా వినండి ఏంటి ప్రశాంతంగా వినేది నా మేన కోడలు డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు అలా ఫిక్స్ అవ్వడానికి కూడా ఒక రీజన్ ఉంది ప్రసాద్ గారు నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తను డ్రీమ్ గర్ల్ తెలిసిపోయింది కానీ మనసులోనే దాచుకున్నాను ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను ఆ ధీమాతో ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను ప్రేమంటే ఇదేనా నువ్వు ఫిక్స్ అయినప్పుడు

అయా అయా అిటుడి బాక్రా నబా తు తేతయారా అబారిట్ అందేం ఉస్యలాష ఑ింద్ర్రిసింది. నిరి అనిం అద్రింది సిలేంనింది. అబాదిందిం� నీ వెంకీని వెంకి మరి ఇంతలో ఆ రాజుతో ఇక ఇకలు పక్కపక్కలు ఏంటోరా అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది వందల కోట్లు ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ మనసు మార్చుకుంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయే వాడు షేఖరాజు లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవటంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కనెక్ట్

నువ్వు <laughs> <laughs> నీ హెయిర్ స్టైల్ యువర్ బాడీ లాంగ్వేజ్ మీ డ్రెస్సింగ్స్ ఇవన్నీ చేంజ్ అవ్వాలి హృదయం వెక్కడున్నది హృదయం వెక్కడున్నది హాయ్ అంకిల్ ఏంటి డల్గా ఉన్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకు ఎవరు రాస్తారురా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం ఏమైంది అంకిల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే ఈ పోలీసు అన్నం తినేస్తాడు ఈడు అలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బటానీలో జేబులు వేసుకున్నట్టు బుల్లెట్లు జేబులు వేసుకుని తిరుగుతాడు పండుగాడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని మాఫియా గ్యాంగ్ ని వెనకాలేసి తిరుగుతుంది టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా శృతి లేమ్మా టిఫిన్ చదువు గాని టూరిస్టులకు గోల్కొండ కిల్ల రక్తపాతంతో నిండిపోయింది అక్కడ పది శవాలు పడి ఉన్నాయి వీళ్ళందరూ రౌడీ షీటర్లుగా పోలీసు నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలుసా మెంట్లాడు చేసి ఎవడు ఇంకెవడ పండుగాడు ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే ఫోన్ చేయి చాలా జల్లి ఫోన్ కార్ చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేశారు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడేంటి జరిగిన తర్వాత చెప్పాలిగా ముందు తో చెప్పు హాబాయ్ చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది నేసేస్తావా నాకు అవసరం లేదు బెల్ట్ నికాల రే చే నువ్వేంట్రా ఇంత కసిగా ఉన్నావు దేవుడు అన్ని చడ్నీ అయితే ఏంటి ఆడుకుందామా నేను మగాలతో కానీ నేను ఆడతాను రా ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పట్టుకున్నాను నేను ఎంతో మంచి అనుకున్నాను అక్కడ ఉన్న చంపేస్తారంట ఎవరిని ఎవరో తెలియదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావ్ కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు

శృతి నీకు విషయం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏం కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేసింది నువ్వు నన్ను ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను కోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది ధర్మం చే తల్లి జీన్ ప్యాంట్ చూసి పెళ్ళమ్మా కామంతా కట్టకట్లా ఆడిపోతున్నా ధర్మం చెయ్యమ్మా ప్లాన్ తయారీ అది ప్లాక్ కదిరింది నువ్వా బాబు నీకు దమ్ ఉంటే ధర్మం చేయ బాబు ధర్మం చేయడానికి ఎలా అనుకుంటావు చెప్పు ఈ మాట మళ్ళీ నాకు ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తాకాయ సార్ ఈ ఈ నాకు గిట్టదరా ఐ హెట్ బెగ్గర్స్ వైస్ అమ్మా బాబు धरमंजन जैन बाबू रे मोसाका मोसाका ऐयो बे ऐयो बे ऐयो बे ऐ ने था था था। था। ने लिपोतनाल ಅನ್ನುಕೋ ಕದ್ರಾ ಅಹ ಎಲ್ಲ ದೇ ಅಯೋ ಬೇ ಅಯೋ ಬೇ ಅಯೋ ಬೇ ಐ ಹೇ ಚುಕ್ ಮೇಬ್ಬ್ ಜಾತಿ ದುಕ್ ಮೇ ನಾ ಕೋ అన్నా చెప్పన్నా నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు ఇప్పుడన్నాడు మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట దృష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా నాకు వదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్